Hello నాన్నగారు, ఇప్పుడు
Telakapalli Ravi గారు.
నాన్నగారు ట్రాన్స్పోర్ట్ బిజినెస్ దీంట్లో చాలా పాపులర్ కదా. మీ బస్సుకి యాక్సిలేటర్ ఎక్కువ స్పీడా లేకపోతే బ్రేక్ ఎక్కువ పవర్ఫుల్లా? ఈ రెండు ఎలా బ్యాలెన్స్ చేస్తుంటారు మీరు? తెలుగుదేశం చిరంజీవితో విభజించి అందరికంటే ముందే మీరు బయటకు వచ్చారు, మళ్ళీ చాలా సకాలంలో ఇక్కడ చేరారు, రెండుసార్లు గెలిచారు. నాని ఏం చేస్తాడు, ఇలా చేస్తాడు, అది చేస్తాడు, చాలా కథలు వస్తుంటాయి, మళ్ళీ చివరికి అలాగే ఉంటారు. ఇప్పుడు చాలా హఠాత్తుగా ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇవన్నీ రేషనల్ are emotional?
Sir ఒకటండి, మీ మీకు కూడా తెలుసు, నా మేజర్ డెసిషన్స్లో నాకు తెలిసి మీ మీరు కూడా ఒక్కొక్కసారి నాకు సలహాలు ఇచ్చి ఉంటారు.
Yeah పర్లేదు.
చిరంజీవి గారి దగ్గర నేను బాగా స్నేహితులుగా ఉండేవాళ్ళం. ఆయన రమ్మంటే పార్టీలోకి వెళ్ళాను. మూడు నెలలే ఉన్నా పార్టీలో. అక్టోబర్ ఇరవై ఆరు రెండు వేల ఎనిమిదిలో జాయిన్ అయ్యా. జనవరి ఇరవై ఆరు రెండు వేల తొమ్మిదిలో బయటకు వచ్చా. ఎందుకంటే నాకు అర్థమైంది ఏంటంటే ఈ పార్టీ నేను ఫస్ట్ అనుకుని చిరంజీవి గారు ఒక మార్పు కోసం వచ్చాడు నిజంగానే అనుకున్నాను. సరే, ఆయన పాలసీ మీద డిఫర్ అయ్యాను, ఆయన నేను డిఫర్ డిఫర్ అయ్యాం, బయటకు వచ్చాం. కానీ ఇవాళ వరకు కూడా అంతే సన్నిహితంగా ఉంటాం మేము.
యా
నా ఇంట్లో ఏదైనా శుభకార్యం అయితే ఆయన పిలుస్తాను, ఆయన ఇంట్లో ఏమైనా పిలుస్తాను, నేను ఇద్దరం ఇద్దరు బాగానే బాగానే ఉంటాం. అట్ the same time తర్వాత ఉన్నటువంటి దాంట్లో నేనేంటంటే నేను రాజకీయంలోకి వచ్చింది కొన్ని ప్రిన్సిపల్స్ కోసం, విలువల కోసం, ఐడియాలజీ కోసం, దీంట్లో దాంట్లో డివియేట్ అవుతూ అవటం నాకు ఇష్టం ఉండదు. నేను నష్టపోయినా పర్లేదు, కానీ నేను నమ్ముకున్న ప్రజలు కానీ, నాకు ఓటేసిన ప్రజలు కానీ నా వల్ల ఇది అవ్వకూడదు. అట్ the same time దీన్ని ఈ ఈ రాజకీయాన్ని కానీ ప్రజాసేవను కానీ వ్యాపారంగా చూడకూడదు అనేది నా భావన. ఆ భావనలో ఏంటంటే ప్లస్ నన్ను కూడా విజయవాడ ప్రజలు బాగా అర్థం చేస్తున్నారు. మిగతా చోట్ల నాకు అనవసరం కానీ రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు నేను కూడా నా సోషల్ మీడియాలో మా వాళ్ళు చూపిస్తూ ఉంటారు కామెంట్స్. విజయవాడ నుంచి ఎక్కడ కామెంట్ రాదు నా మీద, ఏ party వాళ్ళు కూడా.
Okay
ఓకే,
బయట రాష్ట్రం అంతా లేదా యూఎస్ నుంచి చెప్తారు మా కమ్మ మా టిడిపి వాళ్ళంతా కూడా యుఎస్ యుఎస్ నుంచి యుఎస్ నుంచి పెడతారు.
మీది ఆల్ ఇండియా సర్వీస్ కదా.
నేను వైసీపీలో చేరినప్పుడు అంటే ఎట్లా ఉంటుందంటే ఇవన్నీ పార్ట్ ఆఫ్ లైఫ్ అయిపోయింది మీ సోషల్ మీడియా ఎస్పెషలీ.
okay
నేను పార్టీ నుంచి రాజీనామా చేసి మా మా శ్వేత కూడా కార్పొరేటర్ రాజీనామా చేస్తే వైసీపీలో నేను చేస్తా, పార్టీ శ్వేత పార్టీలో చేరలేదు. ఎందుకంటే పాలిటిక్స్ ఆ రోజు చంద్రబాబు నాయుడు
ఎస్, కానీ శ్వేత చాలా చురుకుగా అంటే ఆ, ప్రజల సమస్యలు ఏంటని వెళ్ళి అడిగి తెలుసుకోవటం ఇవన్నీ చేస్తున్నారు.
మీరు
తన నుండి ప్రజలకి ఇవి కావాలి అనే సూచనలు ఏమైనా మీకు చెప్పారా మీ అమ్మాయి శ్వేత?
ఎవరు ఏ చాలా ఫస్ట్ నుంచి కూడా తనకి సోషల్ సెక్టర్ ఇంట్రెస్ట్. తను యూఎస్లో చదువుకునేటప్పుడు కూడా అక్కడ అప్పుడు హిలరీ క్లింటన్ ప్రెసిడెంట్ ఆఫ్ యూఎస్గా పోటీ చేస్తున్నప్పుడు she was the community community group హెడ్కి హెడ్గా పనిచేసింది హిలరీ క్లింటన్కి. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు సోషల్ సెక్టర్ కావాలంటే మన రతన్ టాటా గారి దగ్గర ఫడ్నవీస్ గారు, రతన్ టాటా గారు ఒక వెయ్యి గ్రామాలు మహారాష్ట్రలో అడాప్ట్ చేసుకుని దానికి పాపని హెడ్గా పెట్టారు. సో అక్కడ వర్క్ చేస్తున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు మేయర్ ఎలక్షన్ ఉంది, నువ్వు తీసుకొచ్చి పెట్టమంటే బలవంతంగా వద్దనుకున్నాం మేము. కానీ ఆయన ఇటు పార్టీ కష్టకాలంలో ఉందో నువ్వు పెట్టాల్సిందంటే పెట్టాం. అప్పటి నుంచి కూడా వెరీ యాక్టివ్గా ఉంటుంది. ఈ మధ్య నాతో పాటు బయటకు వచ్చినప్పుడు చాలా అసభ్యకరంగా టీడీపీ సోషల్ మీడియా తను కూడా దీంట్లో అసలు ఇప్పుడు నారా భువనేశ్వరి గారిని ఏదో అన్నారని అంత బాధపడిన వాళ్ళు నా కూతురు శ్వేత మీద అంత అసభ్య పదాలను ఎట్టబడిచారు నాకు అంత అర్థం కాల. కానీ నేను ఎప్పుడు స్పందించలేదు, అది తను కానీ నేను కానీ పెద్ద స్పందించలేదు. ఎందుకంటే మాకు తెలుసు లోకేష్ ఎటువంటి పనులు చేస్తాడో, ఎట్లా కుటుంబ సభ్యుల్ని మహిళల్ని ఏ రకంగా ట్రీట్ చేస్తాడో మాకు తెలుసు. కానీ ఉన్నాం పార్టీలో, బయటకు వచ్చాం, వాళ్ళే పంపించారు, బయటకు వచ్చాం. బయటకు వచ్చినాక తన మీద, ఇప్పుడు నా మీద ఏమన్నా అనొచ్చు, ఒక ఆడపిల్ల మీద ఇష్టం వచ్చినట్లు సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చిగా మాట్లాడించడం, పిచ్చి పిచ్చిగా
నానిగారు,
అంటే నాన్నగారు, ఇప్పుడు సోషల్ మీడియా అందరికీ పెద్ద సమస్య అయిపోయింది.
చేయడం
మీరు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నారు, చట్టాలు చేసే స్థాయిలో ఉన్నారు, రేపు గెలిస్తే మరోసారి లోక్సభ సభ్యుడు అవుతారు మీరు. దీనికి ఒక ఒక స్పెసిఫిక్ సెన్సార్ అవసరం లేదంటారా?
ఒక
తప్పకుండా కావాలి సార్. ఎందుకంటే ఇప్పుడు ఏ మహిళ మీద కూడా కామెంట్ చేయకూడదు మనం. అసలు ఎస్పెషలీ రాజకీయాల్లో చాలా విలువలు ఉండాలి. ఇప్పుడు నేను ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి బయటకు వచ్చా, నేను నేను ఇష్టం వచ్చినట్టు చంద్రబాబు గారిని తిట్టను. ఇంతకుముందు గబుకున్న మీద మీడియాలో చంద్రబాబు అనేవాడిని, ఇప్పుడు చంద్రబాబు గారు అంటున్నా, గాడు అని కూడా అన్నాను నేను. సో కొన్ని విలువలు సిద్ధాంతాలు ముందు మనం పాటించాలి, ఏ పార్టీలో ఉన్నా సరే, దాంట్లో డౌట్ లేదు.
ఓకే
ఎస్పెషల్లీ మహిళల్ని అసలు ఇప్పుడు ఎస్పెషల్ రాజకీయాల్లోకి వచ్చిన మహిళల్ని నిజంగా కూడా చాలా బూతులు తిట్టిస్తున్నారు సోషల్ మీడియాలో.
సతీష్
అది
ఓకే సార్, కంటిన్యూ చేయండి సార్.
నాన్నగారు ఒక్క ముఖ్యమైన ప్రశ్న, నిజంగా తెలుగుదేశానికి సంబంధించింది కూడా. విజయవాడ అభివృద్ధి అది మీరు చెప్పారు, చాలా సంతోషం. నిజంగా విజయవాడకు మళ్ళీ ఆ వైభవ ప్రభావాలు ఎలా రావాలి, అమరావతికి రాజధాని అయిన తర్వాత ప్రయారిటీస్ చేంజ్, ఈ సమస్యలు చాలా ఉన్నాయి, అవన్నీ నేను ఇప్పుడు అడగట్లేదు. కానీ ఎంపీలకు సంబంధించి బి తెలుగుదేశంలో హిచ్ ఏమైనా ఉందా? తెలుగుదేశం రాజ్యసభ సభ్యులే ఇదివరకు అందరు దాదాపు రాజ్యసభ పక్షమే వెళ్ళిపోయింది. సుజనా చౌదరిని రెండోసారి నామినేట్ చేస్తారా లేదా, అప్పుడు నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు యాక్చువల్ అప్పుడు చాలా ఫిక్సేషన్లో ఉంది, వస్తుందా లేదా అని. ఇప్పుడు చూస్తే విజయవాడ ఎంపీ వెళ్ళిపోయాడు, గుంటూరు ఎంపీ వెళ్ళిపోయాడు. ఏం అంటే ఎంపీలు అనేవాళ్ళు తెలుగుదేశంలో ఇమ్మడలేకపోవటమా, ఎక్కడ ఈ సమస్య వస్తుంది? ఆయనేమో నేను చక్రం తిప్పుతాను ఢిల్లీ, ఆ చక్రం అప్పుడు ఇప్పుడు అంతగా తెలియదు. ఏంటి దీనికి కారణం ఏంటి? అండ్ ఎంపీ అభ్యర్థులు లేరు ఇప్పుడు, మీ తమ్ముని తీసుకొచ్చి మీకు పెట్టడం తప్ప ఈ సమస్య కూడా అభ్యర్థులు కూడా లేని పరిస్థితి ఇప్పుడు.
అభ్యర్థులు కరువు అంటున్నారు.
ఆ ఎంపీ అభ్యర్థుల సమస్య మీరేమో మూడోసారి కూడా చేయడానికి సిద్ధమవుతున్నారు. యా.
సార్ ఒకటి మీరు నాకు నవ్వు వస్తుంది, మా జయదేవ్కి పార్లమెంటరీ పార్టీ లీడర్ చేశారు చంద్రబాబు నాయుడు గారు, మేము ముగ్గురే ఉండేవాళ్ళం కదా. సో ఆ బోర్డులో Telugu Desam party parliamentary party leader parliamentary party leader అని చెప్పి మా ఢిల్లీ పార్లమెంట్లో టీడీపీ ఆఫీస్లో బోర్డు ఉండేది. నేను నవ్వుతూ ఉండేవాడు, దీంట్లో ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోయారు, నువ్వు ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ నీ టర్న్ అని. సేమ్
ఆయన కూడా పోటీలో లేకుండా అయిపోయారు, ఒక పార్టీకే గుడ్ బై చెప్పారు.
పోటీ లేకుండా అయిపోయాడు. సో అట్లా ఏంటంటే.
ఓకే.